ABHAYA NEWS కు స్వాగతం. ముఖ్యాంశాలు. వైసీపీ నేతలకు ఉచ్చు, వ్యూహాత్మకంగా వ్యవహరిస్తున్న ప్రభుత్వం, madanapalle ఘటనతో లోతుగా విశ్లేషణ. ఏపీకి కేంద్రం నిధుల వరద, amaravathi నిర్మాణానికి 15,000 కోట్లు, పోలవరం పరిశ్రమలకు బడ్జెట్లో ప్రాధాన్యం, పరుగులు పెట్టనున్న ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి. పరిశుభ్రతతోనే వ్యాధులు దూరం, కురబలకోట ఈవోఆర్డీ సుకూర్ స్పష్టం. తంబళ్లపల్లె నియోజకవర్గం కురబలకోట మండల ఈవోఆర్డీ షుకూర్ ఆధ్వర్యంలో మంగళవారం కురబలకోట జిల్లా పరిషత్ హైస్కూలులో పరిసరాల పరిశుభ్రత, వ్యక్తిగత పరిశుభ్రతపై అవగాహన కల్పించారు. ప్రస్తుతం వర్షాకాల సీజన్ మొదలైనందున పరిశుభ్రతకు మరింత ప్రాధాన్యం ఇవ్వాలన్నారు. ప్రతిరోజూ స్నానం చేయడం, ఏదైనా ఆహారం తీసుకునే ముందు తర్వాత చేతులను శుభ్రంగా కడుక్కోవాలని సూచించారు. అదేవిధంగా వినాయక చవితికి వాతావరణ కాలుష్యాన్ని కలిగించే పిఓపితో తయారు చేసిన విగ్రహాలు కాకుండా బంకమట్టితో తయారు చేసినవి ఉపయోగించాలన్నారు. అనంతరం మట్లివారిపల్లె పంచాయతీ ఎర్రమద్దువారిపల్లెలో పారిశుద్ధ్య కార్యక్రమం నిర్వహించారు. వైసీపీ ప్రభుత్వ హయాంలో రాష్ట్ర రాజకీయాలనే శాసించే స్థాయికి చేరుకున్న మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి ఇప్పుడు గడ్డుకాలం మొదలైందా? అధికారాన్ని అడ్డం పెట్టుకుని చేసిన పాపాలు పండుతున్నాయా? రాష్ట్ర ప్రభుత్వం అటు జగన్కు ఇటు పెద్దిరెడ్డి కుటుంబానికి ఉచ్చుబిగిస్తోందా? చట్టపరమైన చర్యలకు వ్యూహాత్మకంగా వ్యవహరిస్తోందా? వాళ్ల పాపాలు బయటపడకుండా ఉండేందుకు కొత్తరకం పాపాలు తప్పులకు ఒడిగడుతున్నారా? ఒక తప్పును కప్పిపుచ్చుకునేందుకు తప్పు మీద తప్పు చేయాల్సి వస్తోందా అనేవి ఇప్పుడు సగటు మనిషిలో వస్తున్న ఆలోచనలు. ఈ ఆలోచనలకు సమాధానాలు కూడా అవుననే వస్తున్నాయి. అధికారంలో ఉండగా పెద్దిరెడ్డి కుటుంబము వాళ్ల అనుచరవర్గాల అరాచకాలకు అడ్డులేకుండా పోయింది. మళ్లీ అధికారం మాదే అనే భ్రమంలో మునిగిపోయిన వైసీపీ నాయకులకు ప్రజలు గట్టిగా బుద్ధి చెప్పడంతో అప్పుడు చేసిన పాపాలకు ఆనవాళ్లు లేకుండా చేయాలనే పనిలో నిమగ్నమయ్యారు. పుంగనూరులో 986 ఎకరాల డీకేటీ భూములను బినామీ పేర్లతో కబ్జా చేసిన బాగోతంతో పాటు madanapalle, తంబళ్లపల్లె, పుంగనూరు నియోజకవర్గాల్లో వేల ఎకరాలను పెద్దిరెడ్డి కుటుంబం అక్రమంగా పొందినట్లు ఆరోపణలున్నాయి. ప్రభుత్వ కార్యాలయాల్లో తమకు అనుకూలంగా ఉన్నవారిని నియమించుకుని ఆ అనుచరవర్గంతో అక్రమాలకు ఒడిగట్టారు. భారీ మెజారిటీతో ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చాక ఒక్కో అవినీతి బయటకు వస్తోంది. అక్రమాలకు పాల్పడిన వైసీపీ నాయకులకు ఉచ్చు గట్టిగా బిగించే పనిలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఉన్నారు. అందులో భాగంగానే వైసీపీ నేతల అడుగులకు మడుగులొత్తిన ఐఏఎస్, ఐపీఎస్ అధికారుల తోకలు కత్తిరించారు. ప్రతి చిన్న ఉద్యోగి వరకు దృష్టి సారించి ప్రభుత్వ యంత్రాంగంలో ప్రక్షాళన గావించిన అనంతరం నాయకుల భరతం పట్టనున్నారు. ఇది గ్రహించిన వైసీపీ నాయకులు దిక్కుతోచక ఉక్కిరిబిక్కిరి అవుతున్నట్లు సమాచారం. భవిష్యత్తులో ఏం జరుగుతుందో ఏమోననే భయంతో కొత్తరకం ఎత్తుగడలకు తెరతీసినట్లు తెలుస్తోంది. madanapalle sub collector కార్యాలయంలో ఫైళ్లు తగులబెట్టించడం ఇందులో భాగమేనని ఇప్పటికే రుజువైంది. ఈ వ్యవహారం వాళ్లు చేసిన తప్పులకు మరింత బలం చేకూర్చినట్లయింది. కేంద్రంలోనూ రాష్ట్రంలోనూ ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి రావడంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అభివృద్ధిలో పరుగులు పెట్టనుంది. ఇందుకు నిదర్శనం మంగళవారం నిర్మలా సీతారామన్ కేంద్రంలో ప్రవేశపెట్టిన బడ్జెట్టే. 2014లో జరిగిన రాష్ట్ర విభజన తర్వాత ఏపీకి రాజధాని లేకుండా పోయింది. 2014 నుండి 2019 వరకు amaravathi, పోలవరం నిర్మాణాలు శరవేగంగా జరిగాయి. ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన వైసీపీ ఏపీలో అభివృద్ధిని పూర్తిగా విస్మరించింది. వైసీపీ అధికారంలోకి రావడంతో ఆగిన అభివృద్ధి పనులు మళ్లీ వైసీపీ పోవడంతో మొదలయ్యాయి. కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ మంగళవారం పార్లమెంటులో ప్రవేశపెట్టిన బడ్జెట్లో amaravathi కి నిర్మాణానికి ఈ ఆర్థిక సంవత్సరంలో 15,000 కోట్లు కేటాయించారు. దాంతోపాటు ఆంధ్రప్రదేశ్ జీవనాడి పోలవరం ప్రాజెక్ట్, పరిశ్రమల స్థాపన, మౌలిక వసతులు తదితర వాటికి బడ్జెట్లో ప్రాధాన్యం కల్పించారు. దీంతో 5 ఏళ్ల క్రితం ఆగిపోయిన పనులు మళ్లీ పరుగులు పెట్టనున్నాయి. ఈ బడ్జెట్ కేటాయింపులతో రాష్ట్ర ప్రజలు సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
ఈరోజు కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్లో మన ఆంధ్ర రాష్ట్రానికి ఎంతో మేలు చేసే విధంగా కేంద్ర రాష్ట్రం బడ్జెట్లో 15,000 కోట్లు మన రాష్ట్రానికి ఆర్థిక సాయం అందించడము, పోలవరము, amaravathi అభివృద్ధికి తోడ్పాటు చేస్తారని హామీ ఇవ్వడము, వెనుకబడిన రాయలసీమకు, ఉత్తరాంధ్రకు ప్రత్యేక ప్యాకేజ్ ఇస్తామని, ఇంకా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలకు కేంద్ర బడ్జెట్లో మన ఆంధ్ర రాష్ట్రానికి నిధులు కేటాయిస్తామని ప్రవేశపెట్టినారు. దీనివల్ల మన విజన్ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి ద్వారా మన ఆంధ్ర రాష్ట్రము పరుగులు తీస్తుందని, ఎంతో అభివృద్ధి చెంది ఈ 5 సంవత్సరాల్లో అన్ని రాష్ట్రాలపైన మన ఆంధ్ర రాష్ట్రమే ముందుంటుందని కోరుకుంటున్నాను.
ఎన్డీఏ ప్రభుత్వంలో ఈరోజు కేంద్ర ఆర్థిక శాఖ మంత్రిగా నిర్మలా సీతారామన్ గారు ప్రవేశపెట్టిన బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రత్యేకంగా కొన్ని నిధులు కేటాయించారు. అందులో amaravathi ప్రథమ స్థానంలో ఉంది. amaravathi ని అభివృద్ధి చేసేదానికి 15,000 కోట్లు ఈ ఆర్థిక సంవత్సరానికి కేటాయించారు. అంటే రానున్న 5 సంవత్సరాల్లో ప్రతి ఆర్థిక సంవత్సరానికి నిధులు కేటాయించే క్రమంలో భాగంగా ఈ ఆర్థిక సంవత్సరానికి 15,000 కోట్లు కేటాయించారు. దాంతో పాటు మనకు రాయలసీమకు గాని ఉత్తరాంధ్రకు గాని జీవనాడిగా ఉన్నటువంటి పోలవరం ప్రాజెక్టు నిర్మాణానికి కూడా తమ వంతు పూర్తి స్థాయిలో సహకారం చేస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది కేంద్ర ప్రభుత్వము. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కొన్ని పట్టణాలకు, నగరాలకు మౌలిక వసతుల కల్పనకు గాని, రోడ్లు, భవనాల అభివృద్ధికి కానీ, పారిశ్రామిక కారిడార్ నిర్మాణానికి, నిరుద్యోగులకు ఉపాధి కల్పించేందుకు కూడా కేంద్ర బడ్జెట్ లో హామీ ఇచ్చారు. 2019లో నిలిచిపోయినటువంటి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి మళ్లీ ఈ రోజు 2024లో పునరావృతమవుతోంది. ఈ 5 సంవత్సరాల కాలంలో పూర్తిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని నిర్వీర్యం చేశారు గత వైసీపీ పాలకులు. 2014లో రాష్ట్ర విభజన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము ఒక క్లిష్టమైన పరిస్థితుల్లో ఏర్పాటైనప్పటికీ ఆ రోజుల్లో కేంద్రం సహకారంతో చంద్రబాబు నాయుడు గారు చేసిన అభివృద్ధి పనులు 2019 వరకు కొనసాగాయి. ఆ 2019 నుండి 2024 వరకు పూర్తిగా నిర్వీర్యం చేసిన పరిస్థితి ఏర్పడింది. కేవలము ఒక 3 రాజధానులు అని చెప్పి ఇంకోటి ఇంకోటి అని చెప్పి ప్రలోభాలు పెట్టి amaravathi ని నిర్వీర్యం చేసేసి, పోలవరాన్ని నాశనం చేసేసి, అభివృద్ధి లేకుండా, పరిశ్రమలు లేకుండా, ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేకుండా రాష్ట్రాన్ని దాదాపు 20 సంవత్సరాలు వెనక్కి నెట్టేసి, సహజ వనరులన్నింటినీ దోపిడీ చేసేసి నిర్వీర్యం చేసినటువంటి ఘనత వైసీపీ పాలకులది. ప్రజలు ఆ పాలకుల్ని తరిమి కొట్టి రాష్ట్రాభివృద్ధిని కోరుకోవడంతోనే ఎన్డీఏ కూటమికి అధికారంలోకి తెచ్చినందుకు కేవలం ఒక్క నెల రోజుల వ్యవధిలోనే ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు చంద్రబాబు నాయుడు గారు మన ఎన్డీఏ ప్రభుత్వంలో. ఇంకా రానున్న 5 సంవత్సరాల్లో ఇంకా అన్ని రంగాల్లో అభివృద్ధి చెందుతుందని ఆశిస్తున్నాం.
ABHAYA NEWS ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇవి ఈనాటి వార్తలు. రేపటి వార్తలతో మళ్లీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.